నమస్తే, welcome to N H T V. నేను మణిశ్రీ. lifeology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన ఈ కార్యక్రమంలో చర్చించుకునే అంశం బాహ్య ప్రపంచం, అంతర్గత ప్రపంచం. ఈ అంశంపై చర్చించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే.
నమస్తే అండి.
ఈ బాహ్య ప్రపంచం, అంతర్గత ప్రపంచం అంటున్నారు, ఏంటి సార్ ఇది?
సో జనరల్గా యూనివర్సల్ లా ఏంటంటే మన లోపల ఏం జరిగితే బయట ప్రపంచంలో అదే జరుగుతుంది అని. నేను ఇంకొక స్టెప్ లోపల తీసుకెళ్తా. మనం ఈ లైఫ్లోకి వస్తున్నప్పుడు మూడు శరీరాలతో వస్తామంటారు. ఫస్ట్ శరీరం మన ఫిజికల్ బాడీ, సెకండ్ వచ్చేసి మన మెంటల్ బాడీ. అంటే మనమంటూ మన ఆలోచనలు, మన థాట్స్తో మనం ఒక షేప్ వస్తుంది మనకి. నా నా నేను ఇలా ఉన్నాను అని ఒక మెంటల్ బాడీ వస్తుంది. దాని లోపలికి వెళ్తే కాజల్ బాడీ are కారణ శరీరం అంటారు. కొన్ని పదాలు ఇక్కడక్కడ మారినా మ్యాక్సిమం అందరికీ అర్థమయ్యేది కారణ శరీరం. ఈ కారణ శరీరమే మన అన్ని కర్మల్ని మోసుకుని మోసుకుని తీసుకొస్తుంది. సో అందుకోసమే మనకి ఇలాంటి సిచ్యువేషన్లో పుడతాం. ఇలాంటి వాతావరణం ఎందుకు పుట్టాను నేను, అక్కడెందుకు పుట్టలేదు, మన ఆఫ్ఘనిస్తాన్ లాంటి ప్లేసుల్లో ఎందుకు పుట్టలేదు, అమెరికా లాంటి ప్లేసుల్లో ఎందుకు పుట్టలేదు, అమె ఇండియాలో ఈ ప్లేస్లో ఇక్కడ ఎందుకున్నాను, ఇలా ఎందుకున్నాను, లేకపోతే ఇంకొకటెక్కడో ఆఫ్రికా దేశాల్లో నేను అడవిలో పాములాగా ఎందుకు పుట్టలేదు. వీటన్నిటికీ కూడా మెయిన్గా ఏంటంటే మనకొక కారణ శరీరము కర్మబంధానుసారం తీసుకొస్తుంది అంటారు. ఇది నార్మల్గా ఒక ఫిజికల్ బాడీలో ఇంత బొటకని వేలు సైజ్ అంత, అంగుష్ట మాత్రేనా అంటారు, సైజ్ అంత ప్రాణం ఇక్కడ లోపల ఉంటుంది. మన హృదయం దగ్గర హార్ట్ రీజన్లో ఒక చిన్న ఇంత ప్రాణం కూర్చుని ఉంటుంది.
ఓ
ఓకే, దాన్నే పరమాత్మ స్వరూపము కాంపోనెంట్ అని కూడా అంటారు. అంటే భగవంతుడి యొక్క శక్తి లేకపోతే నడవదు. సో ఈ సృష్టి దానికి మనం చూస్తున్నాము అంటే ఆ లోపల ప్రాణం ఉంటుంది కంపల్సరీ. సో ఇదే అర్థం చేసుకుంటే మనం బాగా రెస్పాండ్ అయ్యి బాగా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మెంటల్ బాడీనే మన జీవితాన్నంతా జీపీఎస్ నడిపిస్తున్నట్టు నడిపిస్తుంది. మెంటల్ బాడీ చాలామంది ఫిజికల్ బాడీ అనుకుంటారు. మెంటల్ బాడీనే మన మైండ్ చేసే శరీరం యొక్క ఆకృతియే అది థాట్స్ రూపంలోనూ లేకపోతే మాటల రూపంలోనూ ఏదైనా మెంటల్ బాడీ ఇటుంటే ఇటు సైడ్ ఫిజికల్ బాడీ, ఇటు సైడు కారణ శరీరం కాజల్ బాడీ, ఈ మూడు రకాలుగా ఉంటాయి. ఈ మెంటల్ బాడీలో మళ్ళీ inner world, outer world. Mental బాడీలోనే ఇన్నర్ ప్రపంచము, అవుటర్ ప్రపంచం.
Okay.
Okay, mental body outer ప్రపంచము శరీరము నుంచి డేటా తీసుకుంటుంది.
శరీరం నుంచి ఇన్ఫర్మేషన్. శరీరానికి ఇన్ఫర్మేషన్ ఎక్కడ వస్తుంది? కళ్ళు, ముక్కు, నోరు, పంచేంద్రియాల ద్వారా వస్తుంది కదా. ఈ పంచేంద్రియాల ద్వారా వచ్చిన డేటాని మన మైండ్ నిజము, ఇదే నాకు తెలిసినది, ఇదే నేను అని ఫీల్ అయిన రోజులు అవుటర్ వరల్డ్లోనే ఉంటుంది.
ఓకే.
ఓకే, ఈ అవుటర్ వరల్డ్లో ఉండడం వల్ల మన outer world of the mind, mental బాడీలో బాహ్య ప్రపంచంలో ఉండిపోవడం వల్ల అన్నీ నాకు కష్టాలే, అన్నీ ప్రాబ్లమ్సే, లేకపోతే నాకు ఆ రోజు నచ్చితే అది గెలుపు, లేకపోతే ఓటమి, ఇలా ఉంటే ఓటమి, ఇలా ఉంటే గెలుపు అని మనకి మనమే తెలియని డెఫినేషన్లన్నీ ఈ పంచేంద్రియాల ద్వారానే వేసుకుంటాం.
ఓకే.
ఓకే, ఎలా ఒకవేళ నేను కోడ్లు పట్టేవాడిని అనుకోండి, పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టి కోడిని పట్టా, అది నా జీవితంలో సక్సెస్. ఓకే, ఒకళ్ళకి అలా కూర్చునుండి టీచర్ నువ్వు మస్త్ చాలా బాగా చదివావురా అంటే వాడికి అది సక్సెస్. ఒకడికి గేమ్ ఆడి గేమ్ ఆడి గేమ్ ఆడి గెలిస్తే అది సక్సెస్. సో అలాగా మనకి తెలియకుండానే మనము క్రియేట్ చేసుకున్న డేటా మన మైండ్లో కూర్చుని అవుటర్ వరల్డ్లో అంతా డిక్టేట్ చేస్తూ ఉంటాం. ఓకే, నేను చెప్పింది క్లియర్గా ఉందా?
ఓకే,
ఎప్పుడైతే మనం ఈ అవుటర్ వరల్డ్ నుంచి ఇన్నర్ వరల్డ్కి వెళ్తామో, ఈ ఫిజికల్ బాడీ నుంచి మైండ్ బాడీ దగ్గరకు వచ్చి అవుటర్ ఇన్నర్ లోపల కాజల్ బాడీ నుంచి దూరం వెళ్ళిపోతుందో, అప్పుడు మనకి ఎంతసేపు జీవితము చాలా టెంపరీగా అనిపిస్తుంది. ఎప్పుడైతే దీని నుంచి సెపరేట్ అయ్యి ఇన్నర్ వరల్డ్ లోపలికి కాజల్ కారణ శరీరం వైపు గుంజుకుని వెళ్తుందో, అప్పుడు మన లైఫ్ బ్లిస్, ఆనందము, ఆహ్లాదము, తర్వాత ఏది వచ్చినా ఎదిరించగలిగే ధైర్యము, మానసిక స్థైర్యము వస్తాయి. ఓకే, సో అందుకని ఎంతో కొంత ఒక పర్సెంట్ కాకపోతే రెండు పర్సెంట్, ఇరవై నాలుగు గంటలలో ఐదు నిమిషాలైనా సరే ఈ లోపల ఒక కారణ శరీరం ఉంది, నా హృదయ స్థానంలో ఒక కారణ శరీరం ఉంది అనేది గుర్తించగలిగి దానికోసం ప్రయత్నము చేయాలి అన్నది ఎప్పటి నుంచో యోగులు చెప్పే మాట.
ఓకే.
ఓకే, సో అందుకని ఈరోజు నేను స్పెసిఫిక్గా lifeology కార్యక్రమంలో మనం యాభై ఎపిసోడ్లు దాటిపోయి వెళుతున్నాం కాబట్టి ఇంకా డీప్గా వెళితే ఇది నీ లైఫ్ యాక్చువల్గా, దీన్ని తెలుసుకోగలిగితే బయట పెట్టే ఇంప్రెషన్స్ ఏదైనా సరే మార్చుకోవచ్చు, బయట జరిగేది ఏదైనా సరే ఈజీగా వదిలేయచ్చు, ఈజీగా దాటి వెళ్ళిపోవచ్చు అన్నది ఇంపార్టెంట్.
ఓకే, ఓకే. ఇప్పుడు చాలామంది కూడా రకరకాలుగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, ఇవి బాధలు కానీ లేకపోతే సంతోషాలు, ఇవన్నీ కూడా బాహ్య ప్రపంచానికి దగ్గరగా ఉండటం వల్ల అని స్పష్టంగా చెప్పొచ్చేమో.
పక్కా అన్నీ ఏవైతే బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, నాకు అలా డిప్రెషన్ ఉంది, వరి ఉంది, స్ట్రెస్ ఉంది, ఇవన్నీ బయట వాళ్ళవే.
లోపల ఎప్పుడు ఉండదు. నువ్వు డిప్రెషన్ ఉన్నా అలా చూస్తూ ఉంటుంది, మీరు ఆనందంగా ఉన్నా చూస్తూ ఉంటుంది.
ఓకే.
ఈ కారణ శరీరము ఆర్ ఇంకా అంటే బయట బయటకు చెప్తున్నాను కానీ యాక్చువల్గా లోపల ఉండే పరమాత్మ యొక్క ఆత్మ అలా చూస్తుంది. నువ్వు ఎటు తీసుకెళ్తే అటు చూస్తుంది. It's just an observer, చూస్తుంది.
Okay.
ఎగ్జాంపుల్ ఎలా చూస్తుంది తెలుసా? మీరు మీ లైఫ్లోనే ఊహించుకోవాలి. అప్పటిదాకా యాక్టివ్గా తిరిగి అంతా మాట్లాడుకున్న వ్యక్తి రాత్రి అవగానే పడుకున్నాడు. పడుకోగానే టక్కుమని ఒక లోకం ఓపెన్ అయింది. ఆ లోపల ఆ లోకంలోనే నీళ్ళ మీద పడ్డాయి, ఎవరి మీద అరిచాము, అంత కోపం వచ్చింది, భయం వేసింది, అన్నీ ఆ ప్రపంచంలో జరుగుతున్నాయి. మళ్ళీ ఇంకా డీప్గా ఎప్పుడైతే వెళ్ళిపోయిందో మొద్దు నిద్రపోయాం, కల కూడా ఆగిపోయింది, ఎంటీ స్లీప్ వచ్చింది. ఈ ఎంటీ స్లీప్లో ఉన్నప్పుడు కూడా ఒక కన్ను మనం చూస్తూ ఉంటుంది. లేకపోతే మన ప్రాణం ఎలా పనిచేస్తున్నాం, బ్రతికి ఎలా ఉన్నాం కదా. అందుకని నువ్వు ఇన్వాలంటరీగా పనిచేసేవన్నీ పనిచేస్తుంటుంది. గుండె కొట్టుకోరా, ఊపిరి పీల్చుకుంటూ ఉంటారు, మధ్యలో మధ్యలో పొజిషన్ ఒక చోట తిమ్మిరైతే అని తిరిగి ఇంకో సైడ్కి పడుకుంటాము.
అవును.
అన్నిటినీ నడుపుతూ ఉంటుంది ఆ ప్రాణశక్తి, అన్నిటినీ నడుపుతుంది.
ఓకే.
ఈ మూడు ఫేజెస్లో కూడా మనని ఒకటి చూస్తోంది అని గనక గమనిస్తే నిజంగా మనకు అర్థమయ్యేదంటే అది ఒక్కటే మనకున్నది, మిగతాదంతా మనం తయారు చేసుకున్నది. మనం తయారు చేసుకున్నది ఎప్పుడైనా మార్చుకోవచ్చు, మనమే తయారు చేసుకున్నాం కాబట్టి మనమే మార్చుకోవచ్చు. ఓకే, ఇది గనక గమనించగలిగితే నువ్వు దేని దగ్గరికి వెళ్తున్నావు. అందుకే మంచి నిద్ర పట్టాక మనం భగవంతుడికి బాగా దగ్గరగా వెళతాం. అందులో ఏ గుణాలు ఉండవు, సాత్విక, తామసిక, రాజసిక గుణాలు ఏముండవు. గుణాతీతముగా ఒక ప్లేన్ ఫేజ్కి వస్తాం. అలా వచ్చినప్పుడు లోపల తెలియని ఒక ఫ్రెష్నెస్ ఉంటుంది. మీరు మంచి నిద్ర, డీప్ నిద్రపోయాక లేచి చూడండి, చాలా ఫ్రెష్ ఫీల్ అవుతాం. ఓకే, సో అందుకనే భగవంతుడి యొక్క పరమాత్మ యొక్క ఆత్మకి ఎంత దగ్గరగా జరిగితే అంత బాగుంటుంది లైఫ్. ఓకే, నేను ఇక్కడ పరమాత్మ ఆత్మ అని రెండు రకాలుగా వాడుతున్నాను, కానీ ఎప్పుడు కూడా ఆత్మ is a part of పరమాత్మ, అందులోంచి వచ్చినదే మళ్ళీ పరమాత్మలో కలవడమే యోగము, యూనియన్ అంటారు.
ఓకే.
సో అలా బ్రాడ్గా వాడుకుంటే, సో మనము ఎంత ఆత్మ వైపుకి, ఎంత కారణ శరీరము దగ్గరికి వెళ్ళగలిగితే, లోపల ఉండే ఆ ఇన్నర్ సెన్స్ పరమాత్మ దగ్గరికి వెళ్ళగలిగితే అంత లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే.
ఓకే, సో దీన్ని ఎలా ప్రయత్నము చేయొచ్చో కూడా చూద్దాం. ఒకవేళ ఎవరైనా చెయ్యాలి అనుకుంటే, బయట జరిగే అవుటర్ వరల్డ్ ఎప్పుడు ఉంటుంది కదా, ఎప్పుడైనా సరే వాడు ఎవడో మాట అన్నాడు, ఇదేదో డబ్బులు పోయాయి, ఇక్కడేవో కష్టాలు ఉన్నాయి, ఇవి ఎప్పుడు ఉండే బయట వాళ్ళే ఉంటుంది, ఉండనివ్వండి.
ఓకే.
ఒక్క అరగంట అయినా సరే లోపల ఏం జరుగుతోంది అన్నది గమనించుకోవడం స్టార్ట్ చేయాలి. లోపల ఏం జరుగుతుందో చూస్తే మూడు రకాల ఆప్షన్స్ మనకి దొరుకుతాయి. Okay, three options. ఎవరైనా సరే మీ ఇన్నర్ వరల్డ్ని ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే మూడు రకాల శక్తులు మన లోపల తిరుగుతూ ఉంటాయంటారు, అవి అవసరం పడతాయి. ఒకటి వచ్చేసి the most important Hanuma Shakti are ఒక టైప్ ఆఫ్ భక్తి, మూఢ ఆర్ గట్టి భక్తి. మూఢ అనకూడదు, మూఢ అంటే తప్పు పదం, గట్టి భక్తి ఒకటి ఫాలో అవ్వాలి. ఓకే, సో లోపల ఎంతసేపు కూడా నా లోపల ఆ శక్తి ఉంది, దాన్ని నేను వదలను, ఏది జరిగినా కూడా ప్రపంచంలో దానితో నేను టచ్ చేసుకుని ఉంటాను అనేది గనక అలవాటు చేయగలిగితే పిల్లలకైనా ఇప్పుడైనా చిన్నప్పటి నుంచే ఎలా నేను నమ్మలేకపోతున్నాను అని బయట వరల్డ్ చెప్తుంటుంది నీకు. బయట ఉండే మనసు, ఈ మెంటల్ బాడీలో బయట పార్ట్ మనకి అవన్నీ జరగవు, అవన్నీ ఉండవు, నమ్మ లేదురా నేను నిద్రపోతున్నప్పుడు కూడా నన్ను కాపాడుతాను చూడు ఒక ప్రాణం, నేను రోడ్డు మీదకి వెళ్తుంటే ఎవడో వచ్చి ఢామని నన్ను కొట్టే ఎట్లా చూసావు, కాపాడుతాను చూసావా, అది ఉంది, దాని దగ్గరికి నేను వెళ్ళాలనుకుంటున్నాను is a point. ఇది హనుమ. హనుమ శక్తి ఏంటంటే భక్తి, టోటల్ డెడికేషన్ అండ్ ట్రస్ట్. చెయ్యాలంటే చెయ్యాలంతే ఉండాలి. రెండోది గరుడ. గరుడ శక్తి ఏంటంటే డిటాచ్మెంట్. ఏది జరిగినా సరే ఇది నా లెక్క కాదు, దీనికోసం నేను రాలేదు, నేను ఇక్కడ పెద్ద బిల్డింగ్ కట్టుకున్నా మోసుకుని పోను, ఇంతింత డబ్బులంతా రూమ్ నిండా నింపుకున్నా మోసుకుని పోను, తీసుకెళ్ళలేను, ఏం చేసినా ఇక్కడ వదిలేసే పోవాలి, కాబట్టి దీని గురించి నేను ఎక్కువ వరి అవుతూ ఉంటే కష్టం. అందుకే డిటాచ్మెంట్, let go. ఎంత క్లోజ్ అండి, నా హార్ట్కి చాలా క్లోజ్ అండి, అయినా వాడు రాడురా నీతో పాటు, రాడు. ఎంత క్లోజ్ అయినా నీ కన్న కొడుకు, కన్న పిల్లలు, కన్న తల్లి, కన్న కూతురు రారు. Is Garuda detachment. ఎంత కుదిరితే అంత డిటాచ్మెంట్. మీ లోపల ఉండే మూడో శక్తి హంస. హంస ఈజ్ ఊపిరి. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి అంటారు. హంస ఎంత బాగా హంస మన లోపల ఉంటుందో, హంస అంటే ఊపిరి, సోహం హంస అంటారు. అంటే ఊపిరి ఎంత బాగా మనం అనలైజ్ చేసుకోగలిగితే అంత బాగుంటుంది. హంస లోవర్ మన ఈ స్ట్రెంగ్త్ని పెంచుతుంది, గరుడ మన హయ్యర్ లోకాలకి బాగా దగ్గర తీసుకెళ్తుంది, హనుమ ఖచ్చితంగా భక్తికి మనకి చాలా ఉపయోగపడుతుంది. సో ఈ మూడు శక్తుల్ని మన ఇన్నర్ వరల్డ్లో వెలిగించుకోవాలి.
ఓకే.
మనం ఏమంటారు దాన్ని, ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలంటారు చూసారా. ఈ మూడు శక్తుల్ని ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. ఇది గనక చేయగలిగితే, ఇన్నర్ ప్రపంచంతో ఒకసారి కనెక్ట్ అవ్వగలిగితే, ఓకే, మన మైండ్ ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందా అని తెలుస్తుంది.
ఓకే.
మైండ్తోనే మనం చెడు వదలాలి, మైండ్తోనే మనం ఇవన్నీ ఆలోచించాలి. సో మైండ్ మెంటల్ బాడీలోనే మధ్యలోకి గీసి ఒక పక్కకి ఇటు చేస్తే ఇది అవుటర్ వరల్డ్. నాకు వాడిష్టం, వీడిష్టం, అది ఇష్టం, ఇది ఇష్టం, అది తినాలి, ఇది తినాలి, అది అలా ఉండాలి, ఇలా ఉండాలి, డబ్బులు, ఇది ఇవంతా మైండ్ ఆలోచిస్తుంటే ఇంకొక పార్ట్ లోపల ప్రాణము, హంస, గరుడ, హనుమ ఇవన్నీ ఉన్నాయి, వెయిట్ చేస్తున్నాయి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడరా అని అంగుష్ట మాత్రేన నీ లోపల ఇలా కూర్చొని చూస్తూ ఉంటాడు.
ఓకే.
ఇలా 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 కాళ్ళు ఊపుకుంటూ, ఎన్ని రోజులు తిరుగుతావురా బయట, ఎన్ని రోజులు తింటావురా, అదే ఎన్ని రోజులు చేస్తావురా, లోపల ఉంది నీ ప్రాణం, చెక్ చేసుకోసారి. అందుకని నేను అంట, ఫర్ ఆల్ this process సంవత్సరములు సంవత్సరములు పడుతుంది. మీరు నిన్న శివరాత్రి కాబట్టి భూకైలాస్ చూసుంటే తెలిసేది మీకు. అలా తపస్సు కూర్చుంటాడు, పుట్టలు కట్టేస్తాయి, మొత్తం శరీరం అంతా కూడా పుట్టలు కట్టేసినా కూడా కదలడు. అలాంటి తపస్సు అవసరమవుతుంది ఇలాంటివి తెలుసుకోవాలంటే. ఈ రోజుల్లో అంత తపస్సు చెయ్యలేము కాబట్టి డైలీ ఒక అరగంట ఇవ్వండి. ఏమొస్తుంది నాకేమొస్తుంది కాకుండా చెయ్యండి. Life will be beautiful. ఆ ఒక బ్లిస్ నేను మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. దాన్ని ప్రయత్నపూర్వకంగా తెలుసుకోవాలని మనకి ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారు. సో ప్రతి వ్యక్తిలోనూ ఇవి ప్రాణప్రతిష్ఠ చేసుకుని హనుమ శక్తిని, గరుడ శక్తిని, హంస శక్తిని ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి.
ఓకే. ఇందాక మీరు అన్నట్టుగా బాహ్య ప్రపంచం చూసిన చూపిన ఎఫెక్ట్ అంతర్గత ప్రపంచం మీద ఎక్కువగా కనపడుతుంది. కానీ ఈ అంతర్గత ప్రపంచంలో ఉన్నది బాహ్య ప్రపంచం మీదకి ఎందుకు అంత ఎఫెక్ట్ చూపదంటారు?
ఈ అంతర్గత ప్రపంచము నేను బయట ఉంచడానికే చూస్తాను. ప్రపంచము ప్రకృతి కాంపోనెంట్, ప్రకృతి పురుషుడు ఏదైతే శివచిత్తం ఉంటుందో, అంటే శివ శక్తి అని అనుకుంటే ఎంతసేపు నువ్వు బయట ప్రపంచంలో ఉండాలనే ట్రై చేస్తుంది. మాయ ఎలా పుట్టిస్తుందంటే ఇదే కరెక్ట్, ఈ లోపలదంతా మన వల్ల కాదు అని అనిపిస్తుంది. ఎందుకంటే అది మాయ గుంజేస్తుంటుంది కాబట్టి. అందుకే లోపలదంత ఎఫెక్టివ్గా చూపించదు. కానీ ఎప్పుడైతే ఒకసారి రుచి చూస్తాడో they can never leave that.
Okay.
అందుకనే కొంతమంది ఎంత దాని లోపలికి ఇన్వాల్వ్ అయిపోతారంటే వదలలేరు వాళ్ళు. ఎన్ని చూపించినా, బయట ఎన్ని అట్రాక్షన్స్ చూపించినా వదలలేరు. అందుకే మనల్ని ట్రాప్ చేసేవాళ్ళు, ఎవరైనా ఎఫెక్ట్ చూపించేవాళ్ళు యంగ్స్టర్స్నే పట్టుకుంటారు. మీరు గమనించి చూడండి, హాఫ్ వెస్టర్నైజ్ అయిపోయి ఈ డ్రగ్స్ అలవాటు చేయాలి, సిగరెట్, వాళ్ళు యంగ్స్టర్స్నే పట్టుకుంటారు.
అవునవును.
యంగ్స్టర్స్ ముందే హీరోయిజం చూపించి అట్లా సిగరెట్ తాగుతూనే బాగుంటుంది. ఎందుకంటే యంగ్ మైండ్లో ఉన్నప్పుడు ఆ బయట మైండ్కే అట్రాక్ట్ అయిపోతుంది.
అవును. అవును.
అట్రాక్ట్ అయిపోయి ఎంత అట్రాక్ట్ అయినా వాడు సిగరెట్ తాగినా, మందు తీసుకున్నా, ఏం తీసుకున్నా ఆనందం ఎక్కడొస్తుంది? లోపలే వస్తుంది. ఆ లోపలే వస్తుంది. నీకు జరిగేదంతా లోపలే ఉంది. చాలా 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 ఇంపార్టెంట్.
ఇది తెలుసుకోగలిగితే ఇన్నర్ వరల్డ్ సైడ్కి వెళ్తే then ఎవరి మీద డిపెండ్ కాకుండా, దేని మీద నేను వశం కాకుండా, దేని వెనకాల నేను పడకుండా, ఎక్కడా పాకులాడకుండా నాకు కావాల్సిన ఆనందం వస్తుంది అని తెలుసుకుంటాం.
ఓకే. యాక్చువల్గా మనలోని పగ ప్రతీకారాలు కొన్ని ఉంటాయి కదా సార్, అవి బయట ప్రపంచానికి ఏ విధంగా నష్టం కలిగిస్తాయి? వాటి వల్ల మన అంతర్గత ప్రపంచానికి ఏ విధంగా నష్టం కలుగుతుంది అంటారు?
మనం ఏది చేస్తున్నా సరే, నేను అన్నట్టుగా ఫిజికల్ బాడీ ఉంటుంది కదా, ఫిజికల్ బాడీని జాగ్రత్తగా పెట్టుకోలేకపోతే ఇదంతా సస్టైన్ కాదు. ఒకవేళ ప్రాణం ఉన్నా మనకు శరీరం లేకపోతే సస్టైన్ కాదు. ఓన్లీ ఇంజన్ ఒకటే ఉంది, కార్ లేదనుకోండి, ఇంజన్ ఒక్కటే ఎడలేదు ముందుకి. సో కారు కూడా ఉండాలి, వాటి పార్ట్స్ ఉండాలి. అలాగే ప్రాణము ఉన్నా, లోపల ఎంత శక్తి ఉన్నా నీ శరీరము కరెక్ట్గా లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడైతే జలసి, కుళ్ళు, ఇతరుల మీద ఈర్ష్య ఇట్లాంటివి వస్తాయో శరీరం పాయిజన్ అయిపోతుంది.
ఓకే.
మన శరీరం పనిచేసేది కూడా ఆల్ కెమికల్స్ ద్వారానే. ఇవన్నీ కూడా మీరు ఎక్కడైనా చూడండి, అన్నీ కలిపి ఒక కరెంట్. మన బ్రెయిన్లో ఆలోచన ఒక కరెంటే, మన లోపల రుచికి ఒక కరెంటే, అండ్ మన లోపల ఏదైనా సెన్సేషన్ ఒక కరెంటే. ఈ కరెంట్ శరీరాన్ని మెంటల్ బాడీలో ఒక స్టాంప్ లాగా, ఇంప్రెషన్ లాగా వేస్తుంది. ఎప్పుడైతే మనం జలసి, కోపంతో ఉన్నామో అది శరీరాన్ని విషం చేసేసి ఫోకస్ లోపలికి వెళ్ళనివ్వదు. కాళ్ళు చేతులు నొప్పిగా ఉన్నాయనుకోండి, ఏం meditation చేస్తాం, ఏం ఫోకస్ చేస్తాం?
అవును
శరీరం కోఆపరేట్ చేయకపోతే ఏమి చేయలేం. ఇందాక మనం అనుకున్నట్టుగా యోగ నిద్ర చేస్తే నిద్ర వస్తుంటే శరీరం కోఆపరేట్ చేయకపోతే యోగం ఏముంది, నిద్ర ఏముంది కదా.
అవును
సో అందుకని శరీరంని పాడు చేసుకోవద్దంటే వీటన్నిటిని వదులుకోవాలి మనమే. ఎంత త్వరగా వదులుకోగలిగితే అంత మంచిది. శరీరాన్ని పాడు చేసుకున్నామా, మనకు వచ్చిన వెహికల్ ఇది ఒక్కటే. అందుకే మనకి యోగా పతంజలి వారు కూడా చెప్పినది, నువ్వు ముందు meditation అవన్నీ కాదురా, ఆసన, నువ్వు యమ నియమాలు పాటించాలి, నువ్వు ద్వేషం పెంచద్దు, ఎవరిని మాటలతో కటువుగా మాట్లాడద్దు, ఎవరిని తిట్టద్దు. ఫస్ట్ నువ్వు నిన్ను నువ్వు సంస్కరించుకో, తర్వాత meditation, దేవుడు భగవంతుడు సెకండరీ, ముందు శరీరాన్ని సంస్కరించుకో అని చెప్తారు. అందుకే మన లోపల ఆలోచనలు అన్నీ కెమికల్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఆ కెమికల్స్ అన్నీ బాడీని విషం చేసి ఏదో ఒక రోగం రూపంలో మారుస్తాయి. సో అటు ట్రావెల్ చేస్తున్నంతసేపు మిజరీ, ఇటు ట్రావెల్ చేస్తున్నంతసేపు ఆనందం. ఈ కారణ శరీరంలో ఉండే కర్మ వల్ల మనకి ఏవో వస్తుంటాయి లైఫ్లో. వెళ్తూ వెళ్తుంటే కాళ్ళకి యాక్సిడెంట్ అయిందని, దెబ్బలు తగిలాయని, శరీరం ఇలా ఉంది అని, లావ్ అయిపోయానని, థైరాయిడ్ ప్రాబ్లం వచ్చిందని, ఏదో ఒకటి వస్తాయి కర్మ ప్రకారం. వాటిని వరి అవుతూ కూర్చుంటే నువ్వు బయట ప్రపంచంలో ఉన్నావు. నువ్వు ఏదొచ్చినా సరే శరీరానికి వచ్చింది, నా లోపల ఏం రాలేదు అనేది నువ్వు రియలైజ్ అవ్వగలిగితే life will be beautiful.
Okay.
చాలామంది ఏంటంటే బాహ్య ప్రపంచానికి అలవాటు పడిపోయి ఉంటారనేది ఇందాక మీరు చెప్పిన మాటలు బట్టి తెలుసుకోవచ్చు. అయితే ఆధ్యాత్మికత ఆ మార్గంలో వెళ్ళటం ద్వారా అంతర్గత ప్రపంచానికి బయట ప్రపంచానికి తేడా అనేది తెలుసుకోవచ్చు అంటారా?
క్లియర్గా తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది. అందుకే మనకి ఫస్ట్ స్వాధ్యాయం చేయాలి, చదవాలి పుస్తకాలు, చదివి దాంట్లోంచి కొంచెం నేనేం చేసుకోగలను చూడాలి. ఇప్పుడు నాది సౌర మార్గం, ఓకే. కొంతమంది శాక్తేయం ఫాలో అవుతారు, శక్తి మార్గం. కొంతమంది గాణపత్యం ఫాలో అవుతారు, గణపతి మార్గం. అలా మనకి ఏది కుదిరితే అది, ఓకే. సౌర మార్గం ఎంచుకున్న మేము ఎన్ని సాధనలు చేస్తే ఎన్నో రకాల వ్యసనాలని వదులుకుని, ఎన్నో రకాల మానసిక దౌర్బల్యాన్ని వదులుకుని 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 ఒక స్టేజ్కి వస్తాం. అలాగే ప్రయత్నపూర్వకంగా చేస్తూ ఉంటే, స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా వెళితే ఆ సెపరేషన్ తెలుస్తుంది.
ఓకే.
తెలిసాక మే ఒక స్టేజ్ వచ్చి ఆగిపోతాం. ఒక స్టేజ్ వచ్చాక బ్లాక్ వస్తుంది, పెద్ద బ్లాక్. ఆ బ్లాక్ వచ్చినప్పుడు మనకి అరే ఇంకెవరన్నా కోఆపరేట్ చేస్తే బాగుండే, ఒక గురువు దొరికితే బాగుండే, ఒక ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే బాగుండే అనిపిస్తుంది. అందుకోసం ఇవి చాలా చాలా ఇంపార్టెంట్గా ఆధ్యాత్మిక మార్గం మొదలు పెడితే ఆ జర్నీ బిగ్, నీకు ఆ జర్నీలో గురువులు తగులుతారు. మణిపూర చక్ర దాకా యాక్టివేట్ అయితే అప్పుడు గురువు వస్తాడంటారు.
ఓ
అప్పటిదాకా గురువుగా గురువు లాంటి వాళ్ళు దొరుకుతుంటారు, ఓకే, గురువు కాదు.
ఓకే.
సో అందుకనే మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికతని ఎంత అర్లీగా స్టార్ట్ చేయగలం, ఎంత త్వరగా, ఎంత చిన్న ఏజ్లో స్టార్ట్ చేయగలిగితే అంత మంచిది. ఈ ఆధ్యాత్మిక పేరుతో పిచ్చితనం అవ్వకూడదు.
ఓకే.
మా గురువు గారు చెప్పేవారు, స్పిరిచువాలిటీకి పిచ్చికి ఒక తిన్న లైన్ ఉంటుందిరా, దాటి వెళ్ళిపోకూడదు, ఇటు సైడ్ వెళ్ళిపోకూడదు, మధ్యలో ఉండాలి. ఆ మధ్యలో ఉండడము ఒక గురువు చేసే లక్షణం. నువ్వు అతిగా ఆలోచించకు, అతిగా వెళ్ళకు, రేపు పొద్దున ఏమొస్తుంది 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 అని తొందరపడకు, స్టెప్ బై స్టెప్ వెళ్ళు. ఆధ్యాత్మికత is a separate learning altogether. మెల్లగా నేర్చుకుంటూ వెళ్ళండి. ఏమొస్తుంది ఏమొస్తుంది, సినిమాలో చూపించినట్టు ఆమ్ ఫట్ స్వాహ అంటే ఏమైనా వస్తాయా, అలా తప్పుదారి పట్టించే వాళ్ళు ఉంటారు, తప్పుదారి పట్టదు. సింపుల్ లెర్నింగ్, బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్సెస్, ఆనందం కోసమే. ఒక మందు తాగినా ఒక సిగరెట్ తాగినా ఆనందమే, మన లోపల మనం వెతికినా ఆనందమే.
ఓకే.
సో దాన్ని పట్టుకోగలగడం ఇంపార్టెంట్.
ఓకే. మీరు ఇందాక ఒక మాట అన్నారు సార్, ఏంటంటే యంగ్స్టర్స్ ఎక్కువగా బాహ్య ప్రపంచానికి అలవాటు పడిపోయి ఉంటారు అన్నది. ఇదివరకు యంగ్స్టర్స్ అనేసరికి ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ అట్లా అనేవాళ్ళు, కానీ ఇప్పుడు టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్కి అనేస్తున్నారు. అటువంటి వాళ్ళకి బాహ్య ప్రపంచానికి అంతర్గత ప్రపంచానికి డిఫరెన్స్ చెప్పాలి చిన్నపిల్లలకి అంటే, మనం టెన్ ఇయర్స్ వరకు చిన్నపిల్లలు కానీ చూస్తాం కానీ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలంటారు?
సో వాళ్ళకి ఫస్ట్ మనం చిన్నప్పటి నుంచి నేర్పించాల్సిందంటే, నీకు ఏ ఆనందమైనా ఏ ఆనందమైనా ఇతరులని ఎఫెక్ట్ చేయకుండా, అంటే పక్కన వాడు పడిపోతే నవ్వేటట్టుగా కాకుండా, నీ లోపల పుట్టేది సబ్స్టెన్స్ వాడనిది, అంటే బయట నుంచి వచ్చే కెమికల్ కాకుండా నీ లోపల వచ్చే కెమికల్, నీ లోపల జరిగేది దాంతోనే ఆనందమును పొందు అని నేర్పించాలి.
ఓకే.
చాలామంది పిల్లలు బయట వస్తే ఆనందం అనే దాంట్లో పెరుగుతారు.
Which should be very very wrong. అది మనం చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పించాల్సింది ఒకటే, ఆనందంగా ఉన్నావా ఆ ఆనందాన్ని చెక్ చేసుకో. ఎక్కడి నుంచి వచ్చింది ఆనందం? ఎవడి వల్లనా, ఏదో డ్రెస్ వల్ల, ఏదో ఐటెం వల్ల, ఏదో డబ్బుల వల్ల, లేకపోతే ఏదైనా సినిమా వల్ల. బయట నుంచి వస్తున్న ఆనందం టెంపరీ.
ఓకే.
ఓకే, ఏదైనా సబ్స్టెన్స్ నుంచి వస్తున్న ఆనందం టెంపరీ.
ఓకే.
ఎవరినైనా బాధ పెట్టి వస్తున్న ఆనందం టెంపరీ.
ఓకే.
ఈ మూడు గనక పిల్లలకు నేర్పిస్తే ఆటోమేటిక్గా లోపలే సెర్చ్ చేస్తారు.
ఓకే.
బయట నుంచి వచ్చే ఆనందం టెంపరీ అని పిల్లల చిన్నప్పటి నుంచి నేర్పించాలి.
ఓకే.
మనకి తెలియక బొమ్మలు కొనిచ్చి కొనిస్తాం అందరం, ఫర్ that matter అందరం కొనిస్తాం. కానీ నేర్పించాలి అనుకుంటే పేరెంట్స్ టెన్త్ క్లాస్ నుంచి ఇది ఒక్క మాట నేర్పించాలి. ఏమని బాధ పెట్టిన ఆనందం వద్దురా, ఏదో కెమికల్ ద్వారా బయట నుంచి వచ్చే కూల్ డ్రింక్ తాగితే బాగుంది, మందు తాగితే బాగుంది, సిగరెట్ తాగితే బాగుంది, ఆ స్వీట్ తింటే బాగుంది, ఐస్ క్రీమ్ తింటే బాగుంది. ఈ బయట నుంచి వచ్చే ఆనందం టెంపరీ అని తెలుసుకో ఫస్ట్. టెంపరీయే. ఈ రోజు అంటే పెద్ద మంచి కారు కొనుక్కుని ఐదు రోజులు చెప్పుకుంటాం, తర్వాత అది బోర్ కొట్టేస్తుంది.
ఓకే.
సో టెంపరీయే. అండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులను బాధ పెట్టే ఆనందం వద్దు, వద్దే వద్దు. ఇట్లాంటి ఆనందం మన లోపల పుట్టే ఆనందమే నిజమైన ఆనందం అని తెలుసుకోగలగాలి.
ఓకే.
ఇది తెలుసుకుంటే పిల్లలకు నేర్పించగలిగితే life will be really happy for them.
Okay.
అప్పుడు ఎవరి మీద ఆధారపడే ఆనందం ఉండదు వాళ్ళకి.
Okay okay Thank you doctor గారు.
Hope it.
ఇది ఈనాటి lifeology కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.